వివాహ సంతాన సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు గనక సంవత్సరానికి ఒక్కసారి చేసే శ్రీ anantha padmanabha swamy వారి పూజలో పాల్గొన్నట్లయితే వెంటనే వారికి వివాహం జరుగుతుంది, సంతాన భాగ్యం కలుగుతుంది. ఇవే కాకుండా ఉద్యోగాలు రాక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ నాకు ఉద్యోగం రావట్లేదు ఎన్ని ప్రయత్నాలు చేసినా అని బాధపడేవారు ఒక్క సంవత్సరం ఈ పూజలో పాల్గొంటేనే చాలా మందికి ఉద్యోగాలు వచ్చిన వారు కోకొల్లలుగా ఉన్నారు. అదేవిధంగా జీవితంలో మేము సక్సెస్ కాలేకపోతున్నాం, ఆర్థికంగా ఎదగలేకపోతున్నామని బాధపడేవారు ఒక్కసారి ఈ పూజలో పాల్గొన్నట్లయితే మీ జీవితాలలో ఆనందమైన జీవితం మీకు ఏర్పడుతుంది, అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి, లక్ష్మీ కటాక్షం కలిగి తీరుతుంది. చాలా మందిలో ఈ పూజను 14 సంవత్సరాలు చేయాలా ఇలాంటి అపోహలు కూడా ఉన్నాయి. వాస్తవంగా ఆ భగవంతుడు మనకి ఆ అంతటి కరుణ కటాక్షములు మన పైన కురిపిస్తే 14 సంవత్సరములు చేస్తే ఉత్తమోత్తమైన ఫలితాలు కలిగే మాట వాస్తవమే. కానీ ఒక్క సంవత్సరం చేసినా కూడా ఆ భగవంతుడి యొక్క కరుణ మనకి కలిగి తీరుతుంది. అది 2 సంవత్సరాల 3 సంవత్సరాల అనేది ఆ భగవంతుడి యొక్క సంకల్పం. మనం చెయ్యాలని సంకల్పం చేయటమే మన వంతు. చాలా మంది ఈ పూజ చెయ్యాలి అనుకుంటారు, కానీ ఈ పూజ చేయటానికి ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం మనకి ఉండాలి. ఉండిన వారు మాత్రమే ఈ పూజ ఆచరించగలుగుతారు. ఈ పూజ చేశారు అంటేనే anantha padmanabha swamy వారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా మనం పొందినట్టే. ముఖ్యంగా ఈ పూజలో దర్భతో చేసిన పడగకి పూజ చేయటం, 7 శిరస్సుల యొక్క దర్భతో పడగను చేసి ఆ స్వామిని మనం పూజిస్తూ ఉంటాం. అందువల్ల మనకున్న కుజదోషము, కాలసర్పదోషము, నాగదోషములు వెంటనే తొలుగుతాయి. ముఖ్యంగా నవగ్రహ దోషములు ఏమున్నప్పటికీ కూడా తొలగిపోయి మన జాతకములో ఎటువంటి గ్రహాల యొక్క ఇబ్బందులతో ఎవరైతే బాధపడుతున్నారో వారి ఇబ్బందులన్నీ ఈజీగా తొలగిపోవాలి అంటే ఒక్క సంవత్సరం శ్రీ anantha padmanabha swamy వారి పూజలో పాల్గొంటే చాలు. ఎంతో మంది ఈ గత 12 సంవత్సరాలుగా మా ఆధ్వర్యంలో ఈ పూజ చేసి అన్ని సౌఖ్యాలు పొందారు. ముఖ్యంగా ఆర్థికంగా అభివృద్ధి చెందారు, సంతాన భాగ్యం కలిగింది, వివాహాలు జరిగాయి, ఎన్నిటితో పాటుగా సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉన్నాము అని చెప్తూ ఉన్నారు. వారందరినీ కూడా వీడియో రూపంలో మీకు చూపిస్తూనే ఉన్నాము. కాబట్టి ఈ పూజ అంతటి మహిమాన్వితమైనది. ఎంతో మంది ఋషులు మునులు త్రేతాయుగం ద్వాపరయుగంలో ఈ పూజ ఆచరించి ఇహ పరమందు సర్వ సౌఖ్యాలు పొంది భగవంతుడి యొక్క సాన్నిధ్యానికి చేరినట్లుగా మన పురాణ ఇతిహాసాలు తెలియచేస్తూ ఉన్నాయి. మరి ఈ కలియుగంలో అంతటి మహత్కరమైన ఈ పూజని మనం 13వ సంవత్సరం మన ఆధ్వర్యంలో చేస్తూ ఉన్నాం. ఎవరైతే ఈ పూజలో పాల్గొనదలిచారో స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసి వెంటనే రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ప్రతి సంవత్సరం మనం 108 మందికి మాత్రమే అవకాశం ఇస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం కూడా 108 మందికి మాత్రమే అవకాశం కలదు. ఈ పూజలో పాల్గొని చూడండి, మీ జీవితంలో కష్టాలు లేని జీవితం మీకు వస్తుంది, ఆనందకరమైన జీవితం మీకు ప్రాప్తించి తీరుతుంది. పూజ చేసి ఒక 11 రోజుల పాటు ఆ స్వామిని మనం ఆరాధిస్తూ ఉంటాం. ఎలా పూజ అంటే వినాయక చవితి రోజు నుంచి మొదలుకొని మనం కొన్ని చాంటింగ్స్ మీకు ఈ పూజలో పాల్గొనే వాళ్ళకి ఇస్తూ ఉంటాం. ఆ పూజ రోజు మనం అందరం సామూహికంగా కలిసి ఈ పూజ ఆచరిస్తూ ఉంటాం. మీరు ఆ రోజే మీ జీవితంలో మెరాకిల్స్ జరుగుతాయి. ఎందుకని? పూజ అంటే ఎలా చేయాలి, ప్రతినిత్యం మనం చేసే పూజకి దీనికి ఏంటి వ్యత్యాసము, అసలు పూజ అంటే మనం భగవంతుడి ముందు కూర్చుని మంత్రాలు చదవటమా, పూజ అంటే అష్టోత్తరం చదవటమా? కాదు, భగవంతుడితో కనెక్ట్ అవ్వటం. మీరు ఎలా కనెక్ట్ అవ్వాలి భగవంతుడితో అని మీకు పరిపూర్ణంగా నేర్పించడం జరుగుతుంది. ఈజీగా భగవంతుడితో కనెక్ట్ అవుతారు. మీలో ఉన్న దైవశక్తి, విశ్వశక్తితో మీరు తెలుసుకుని ఈజీగా భగవంతుడిని కనెక్ట్ అయ్యి మీ కోరికలు ఈజీగా మేనిఫెస్ట్ చేసుకోగలుగుతారు. మరి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ పూజ సెప్టెంబర్ 6వ తారీఖున మా ఆధ్వర్యంలో 13వ సంవత్సరం విజయవాడలో చేయటానికి. మరి మీరు సిద్ధంగా ఉంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్లకు కాల్ చేసి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకోండి. ఓం నమః శివాయ.
నమస్కారం అండి, నా పేరు రామాంజనేయ, మా ఊరు వింజరంపాడు. జేకేఆర్ సార్ గారు భక్తి ఛానల్లోని చూసి వచ్చాము. మా పాప ఆరోగ్యం బాగోలేదు. బాగోపోతే సార్ దగ్గరకు వచ్చి ఇలా ఇలా చెప్పాను. సార్ కరెక్షన్ చేశారు, దానికి ఇలా రాసుకోండి అని చెప్పారు. గోమతి చక్రం ఇచ్చారు. సార్ ఇచ్చిన తర్వాత చాలా బాగుంది. ఒక 6 months కొంచెం ఇదిగా ఉంది, తర్వాత చాలా బాగుంది. తర్వాత అసలు అనారోగ్యం అంటే ఏమీ లేదు. నాకు కూడా కొంచెం ప్రాబ్లం ఉంటే ఫైనాన్షియల్గా నేను కూడా సార్ దగ్గర వచ్చి కరెక్షన్ తీసుకున్నాను. ఆ కరెక్షన్ 5 కోర్సెస్ రాశాను, చాలా బాగుంది. సార్ anantha padmanabha swamy పూజలు చేస్తారు. ఆ పూజలో మేము 2 సంవత్సరాలు బట్టి పాల్గొంటున్నాను. చాలా ఫైనాన్షియల్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ చాలా బాగుంది. చేసిన తర్వాత అంతకుముందు కొంచెం హెల్త్ బాగుండేది కాదు, ఇప్పుడు చాలా బాగుంది. చాలా హ్యాపీగా ఉన్నాం అందరం ఫ్యామిలీ మొత్తం. జేకేఆర్ సార్కి పాదాభివందనం.